మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. సృష్టి, స్థితి, లయకారకుల్లో లయంకు ముఖ్యుడైన శివుడికి తెలియకుండా ఏ జీవీ మరణించలేదని, శివుడి ఆజ్ఞ లభించాకే యముడు ప్రాణాలు తీసుకెళ్లేందుకు వస్తాడని నేపథ్యంలో ఆ మాటను చెప్పారు. అయితే మనిషి మరణించడానికి ముందు అతనికి కొన్ని మృత్యు సూచనలు పంపబడతాయట. వాటిని కనిపెడితే తనకు మరణం ఇంకా ఎన్ని రోజుల్లో వస్తుందో తెలుసుకోవచ్చట. సాక్షాత్తు శివుడే ఈ విషయం గురించి పార్వతికి చెప్పాడట. దీన్ని గురించి శివపురాణంలోనూ ఉందని పండితులు చెప్తున్నారు. ఈ క్రమంలో మనిషి మరణించడానికి ముందు అతనికి తెలిసే సూచనలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎవరైనా వ్యక్తికి అతని ప్రతిబింబం నూనె లేదా నీరు లేదా అద్దంలో కనిపించడం లేదంటే అతను మరో 6 నెలల్లో చనిపోతాడని తెలుసుకోవాలి. ఎవరికైతే నోరు, చెవులు, కళ్ళు, నాలుక పనిచేయకుండా పోతాయో వారు కూడా మరో 6 నెలల్లో చనిపోతారట. వాటిని మృత్యువుకు సూచనలుగా భావించాలట. ఎవరైనా వ్యక్తి శరీరం ఉన్నట్టుండి తెలుపు లేదా పసుపు రంగులోకి మారుతూ శరీరంపై ఎరుపు రంగు మచ్చలు వస్తుంటే వారు 6 నెలల్లోగా చనిపోతారట. గొంతు, నాలుక వంటివి మాటిమాటికి పొడిగా మారుతుంటే వారు త్వరలో చనిపోయే అవకాశాలు ఉంటాయట. నొప్పి కారణంగా ఎడమ చేతిని మాటిమాటికి వెనక్కు తీసుకుంటున్నా, దాంతో నాలుక పొడిగా మారుతున్నా అలాంటి వారు ఒక నెలలో చనిపోతారట. సూర్యుడు లేదా చంద్రుణ్ణి చూసినప్పుడు వారి చుట్టూ ఎరుపు రంగులో రింగు లాంటిది ఏదైనా ఎవరికైనా కనిపిస్తే అలాంటి వారికి 15 రోజుల్లో మరణం సంభవిస్తుందట. నక్షత్రాలు, చంద్రుణ్ణి అసలు చూడలేనివారు లేదంటే వాటి స్థానంలో నల్లని కాంతిని చూసేవారికి మరణం అత్యంత సమీపంలో ఉందని తెలుసుకోవాలి. నీలిరంగులో ఉండే ఈగలు ఎవరినైనా చుట్టుముడుతుంటే వారికి మరణం మరో నెలలో సంభవిస్తుందట. రాబందు, కాకి లేదా పావురం ఎవరి తలపైనైనా కూర్చుంటే వారికి త్వరలో మరణం సంభవిస్తుందట. ఎవరైనా తన నీడను తల లేకుండా చూస్తే వారు కూడా త్వరలో చనిపోతారన్నమాట. ఎవరికైనా చూపు పూర్తిగా పోయినా లేదా మంటను సరిగ్గా చూడలేకపోయినా వారికి కూడా త్వరలో మరణం కలుగుతుందట. పొలారిస్ అని పిలువబడే నార్త్ స్టార్ లేదా సూర్యుణ్ణి ఎవరైనా చూడలేకపోయినా, రాత్రిపూట ఇంద్రధనస్సు కనిపిస్తున్నా వారికి ఖచ్చితంగా త్వరలో మరణం వస్తుందట.